మీ అందరికీ దేవుని వాగ్దానము ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి యోహాను సువార్త ఒకటవ అధ్యాయము వచనం ప్రిలారా ఈ దినము వాక్యదానములోనికి ధ్యానములోనికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడవు ప్రేమగలమ్మ పరలోకపు తండ్రి నీ పరిశుద్ధ నామానికి స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా ఇను తన దినమున నీ సన్నిధిలో కూడి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు వందనాలు ప్రభువా ఈ సమయములో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి మా హృదయాలను తెరవండి ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి అని మా వాక్యము సెలవిస్తూ ఉండగా ఆ ధన్యతను మేము ఎలా పొందుకోవాలో మాకు నేర్పించండి మా మనసులను ఈ క్షణములో మీ వైపు త్రిప్పండి వినగలిగిన చెవులను గ్రహించగలిగే మనసును మాలో ప్రతిబిడ్డకు దయచేయమని మీ పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదర్లారా ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన ఏసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను ప్రీలారా చదబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు అనుదినము దినము మనకు ప్రత్యేక కృపను మరు వాత్సల్యతను అనుగ్రహించినాడని దేవుని వాక్యము సెలవిచ్చినది ప్రభు మనకు రావలసిన కృపను ఎప్పుడూ ఆటంకపరచడు అను దినము ఆయన కృప మన మీద కుమ్మరించబడుతుంది ఎందుకనగా ఆయనకు మనపై ఉన్న ప్రేమ ఎనలేనిది పరిపూర్ణ ప్రేమ మరియు నిరీక్షణతో నిండి ఉన్న మన దేవుణ్ణి మనము గట్టిగా పట్టుకున్నప్పుడు మనం ఆయన ప్రేమకు ఉన్న శక్తిని అనుభవించగలము మనం ఆయన ఎందు విశ్వాసముతో ఎల్లప్పుడు ఆయనకు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ఆయన యొక్క కృపను మనకు అనుగ్రహిస్తాడు అందుకే ప్రియలారా అనేకులు దేవుని ప్రేమను ఎరిగి ఉన్నప్పటికీ వారు దేవుణ్ణి అంగీకరించినట్లయితే శోధనలను ఎదుర్కొనవలసి వస్తుందని భయపడుతుంటారు కనుక వారు దేవుని మనస్ఫూర్తిగా అంగీకరించుటకు నిరాకరిస్తారు వారికి దేవుని గూర్చిన జ్ఞానం లేకపోవటే దీనికి కారణం ప్రిలారా ఒకసారి ఒక పెద్ద సూపర్ మార్కెట్లో ఒక ప్రత్యేకమైన సేల్స్ డేను ఆచరించారు దాని నిమిత్తము పెద్ద ఎత్తున ప్రకటనలు చేయబడినవి సేల్స్ డే రోజున ఆ సూపర్ మార్కెట్ యొక్క ప్రవేశ ద్వారము ఎంతో అందముగా అలంకరించబడి ఉన్నది మరి ఉదయముననే అనేకులు వచ్చి అనేక వరుసలలో నిలబడ్డారు కానీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మాత్రమే ఆ సూపర్ మార్కెట్ తెరవబడుతుంది అకస్మాత్తుగా సాధారణముగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి ముందుకు నడుచుకుని వెళ్ళటము చూసి ఉదయమునే వచ్చి వరుసలో నిలబడి ఉన్న వారందరూ చాలా కోపగించుకున్నారు అతనిని వెనకకు వెళ్లి నిలబడమని వారందరూ కేకలు వేశారు కొందరు అతనిని తిట్టడము ప్రారంభించారు ఎవరిని పట్టించుకోకుండా ఆ వ్యక్తి ముందుకు నడవడము సాగించాడు కొందరు అతని బలవంతముగా వెనుకకు తీసుకుని వచ్చి నిలబెట్టారు ఆ వ్యక్తి మళ్లీ ముందుకు వెళ్ళుటకు ప్రయత్నించాడు మళ్లీ చాలా సమయం నుండి ఎదురుచూస్తున్నవారు అతనిని ఆటంకపరిచి నెట్టి క్రింద పడవేసి కొట్టి వెనకకు పంపించారు దానితో ఆ వ్యక్తి తన జేబులో నుండి పెద్ద తాలపు చెవిని తీసి అక్కడున్న వారికి చూపించి మరొకసారి మీరు నన్ను త్రోసి వేసినట్లయితే నేను సూపర్ మార్కెట్ తెరవను అని చెప్పాడు అవును ప్రీలారా ఆ సూపర్ మార్కెట్కి ఆ వ్యక్తి యజమాని అని అక్కడున్న వారికి తెలియదు అదే విధముగా మన పరలోకపు తండ్రి యొద్ద సమస్త ఆశీర్వాదములు మరియు మనకు అవసరమైన నిధులు ఉన్నవి అనే విషయమును మనము తెలుసుకోలేకపోతున్నాం మనం ఆయనను అంగీకరించినట్లయితే సమస్యలను మరి కష్టములను ఎదుర్కొంటాము అని తప్పుగా తలంచున్నాము భూమి దాని సంపూర్ణత ఎహోవాయే అన్న వచనము ప్రకారము మనము ఆయనను హృదయపూర్వకముగా అంగీకరించినప్పుడు ఆయన కృపను పొందుకుంటాం ఆయన మన అందు ఆనందిస్తాడు ఆయన యొక్క సంపూర్ణతను బట్టి ఆయన యొక్క ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు కాబట్టి ఆయనే మన పాపములకు శాంతికర్తయ్య ఉన్నాడు ప్రిలారా మనము విమోచించబడవలననే ఆయన కుమారుడైన యేసును మన కొరకు అప్పగించిన దేవుడు మనకు సమస్త ఆశీర్వాదములను సంపూర్ణముగా అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది ఉత్సహించు పెదువులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అన్న వచనము ప్రకారము సమస్త ఆశీర్వాదములతో దేవుడు మనలను తృప్తిపరుస్తాడు దావీదు రాజు ఇటువంటి పరిపూర్ణ హృదయములను మరి విస్తారమైన ఆశీర్వాదములను పొందుటలో ఎంతో ఆనందించాడు గనక ఆ సంతోషముతో ఆయన ఇలాగూ వ్రాయిచున్నాడు ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడలా నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయదుము అని ప్రభువైన యేసు సెలవిచ్చున్నాడు ప్రి సహోదరి సహోదరులారా యేసు లోపలికి వచ్చి మనతో భోజనము చేయుట అనగా మరొక మాటలో చెప్పాలంటే ప్రభు మన హృదయంలోనికి వచ్చి మనతో నివసించుట అనుదినము ఆయన మనతో మాట్లాడి ఆయన యొక్క పరిపూర్ణతల నుండి మనకు అవసరమైనది అనుగ్రహిస్తాడు మనము కష్టపడకుండా సంతోషముతోనూ మరి సమాధానముతో ధైర్యముగా జీవించవలననే ఉద్దేశముతో ప్రభువైన యేసు పరిపూర్ణ ఆశీర్వాదములను అనుగ్రహించినాడు ప్రిలార పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము యహోవా మనలను నడిపించే మంచి కాపరి ఆయన మనలను పచ్చిక చోట్లను మరి శాంతికరమైన జలముల యుద్ధను నడిపిస్తాడు మన శత్రువుల ఎదుట మనకు భోజన పళ్ళను సిద్ధపరుస్తాడు ఆయన మన తల అంటుతాడు మరి మనము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మన వెంటవచ్చును మనం ఆయనతో నివసించుటకు ఆయన మనకు స్థలము సిద్ధపరుచున్నాడు మనము ఆశించినప్పుడు ఆయనతో నివసిస్తాము దేవుని ప్రేమను రుచి చూచిన వారు ఆయన నుండి అనేక ఆశీర్వాదములను పొందుకొనగలరని తెలుసుకుంటారు అవును ప్రీలారా దేవుని యొద్ద నుండి అనేక ఆశీర్వాదములను పొందుకునుచున్న మనము ఆయనకు కృతజ్ఞులమై ఉండవలను కనుకని దావీదు నేనెల్లప్పుడూ జహోవాను సన్నతించెదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని చెప్పియున్నాడు రే సహోదరి సహోదరుడా దావీదు అరణ్యములో సంచరించుచున్నప్పుడు అతను దేవునికి కీర్తనలను పాడాడు అతను దేవునికి స్థుతులు పాడుటలో ఆసక్తి కలిగినవాడై ఉన్నాడు కనుక అతను దేవుని యొద్దు నుండి పరిపూర్ణ ఆశీర్వాదములను పొందుకున్నాడు ఈరోజు వాక్యము వినిచిన మీరు కూడా మీ ఒంటరితనమును బాధను మరి దుఃఖమును తలంచుకొని దాని నిమిత్తము కన్నీరు విడవక దేవుని స్థుతించండి పాడండి అప్పుడు ఆయన మనకు ఇంకా అధిక కృపను అనుగ్రహిస్తాడు ఆయన ఈరోజు వాక్యము వినచిన మీ బాధలన్నిటినీ మార్చివేస్తాడు ఆయన మీ హృదయములను తృప్తిపరుస్తాడు ప్రే సహోదరి సహోదరుడా అయినను ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను మరి నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని ప్రయాసపడినది నేను కాదు నాకు తోడయున్న దేవుని కృపయే అని పౌలు పరిశుద్ధలేఖన భాగంలో వ్రాసి ఉన్నట్లుగా మనము గమనించగలము అతను జీవించి ఉండుటకు కారణము మరియు ఆయన ఏమై ఉన్నాడో అది దేవుని కృపయే అని అంగీకరించి ఉన్నాడు అనూష అను పేరు గల ఒక సహోదరి సాక్ష్యమును మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను ప్రిలారా మూడు సంవత్సరములుగా ఆ సహోదరి రొమ్ము క్యాన్సర్తో బాధపడింది ఆమె అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చికిత్సను తీసుకునిన్నది డాక్టర్లు ఎంతో ప్రయత్నించారు కాని చివరికి వారు ఇకపై చికిత్స తీసుకున్నట వలన ఏమీ ప్రయోజనము లేదు అని చెప్పారు అటువంటి సమయంలో రెండు వందల పదహారవ సంవత్సరంలో ఆమె ఒరిస్సా రాష్ట్రంలో జరిగిన ఒక ప్రార్థన ఉత్సవంలో పాల్గొన్నది ప్రిలారా ఆనాడు ఆ సభలలో వాక్య సందేశం అందించిన దైవజనుడు వాక్య పరిచయ తర్వాత అక్కడ అనారోగ్యముతో చేరిన వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాడు కణితతో బాధపరుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు స్వస్థపరచునుగాక నువ్వొక్కసారి ముడితే చాలు ప్రభువా అని ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు ఆ సహోదరి కూడా విశ్వాసముతో ఆ దైవజనునితో కలిసి ప్రార్థించింది వెంటనే ఆమె శరీరంలో స్వస్థతను పొందుకున్నది ఆయన అక్కడే మహాశ్చర్య కార్యములు చేయివాడు ఆయన కృప నిరంతరముండును భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు అవును ప్రియ సహోదరి సహోదరుడా దేవునికి మురపెట్టు వారందరి ఎడల దేవుని కృప అత్యధికముగా ఉంటుంది అత్యధికమైన కృపను చూపించిన మన దేవుని ఎందు విశ్వాసమును కలిగి ఉండండి కాదుగాని ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును అని లేఖనము సెలవిచ్చినది అపోస్తుడైన పౌలు ఎంతో తగ్గింపు కలిగినవాడు నేను అపోస్తులందరిలో తక్కువ వాడను దేవుని సంగమును హింసించినందున అపోస్తలనుటకు యోగ్యుడను కాను అని చెప్పుచున్నాడు కనుక అతని వలె మనలను మనము తగ్గించుకోవాలి దేవుని మహిమ మన ద్వారా ప్రత్యక్ష పరచబడినప్పుడు మన దేవుడు గొప్ప కార్యాలు చేసినప్పుడు ఇతరులు ఆశ్చర్యపోవులాగున గొప్ప కార్యములు చేయుటకు దేవుడు మనలను బలపరిచినప్పుడు చేసినది నేను కాదు దేవుని కృప దీనిని చేసినది నేను నిష్ప్రయోజకుడైన దాసుడను అని దేవుని సన్నిధిలో మనలను మనము తగ్గించుకోవాలి మనమెంత ఎక్కువగా తగ్గించుకుంటామో అంత ఎక్కువగా ఆయన కృపతో నింపబడతాం కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా అయ్యో జీవితంలో ఎదుగుటకు నాకు సరిపోయినంత జ్ఞానము లేదని ఈరోజు జీవాంక్యము వినిచిన మీరు చింతిస్తున్నారా జ్ఞానమును అనుగ్రహించమని దేవుని అడగండి జ్ఞానము కొదవగానున్న వారికి ఆయన జ్ఞానమును అనుగ్రహిస్తాడు మీరు కూడా శారీరక అనారోగ్యముతో బాధపడుచున్నారా ప్రభువా నాకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించు అని దేవుణ్ణి అడగండి ఆయన మీకు జ్ఞానమును మరియు ఆరోగ్యమును అనుగ్రహించి మీ వ్యక్తిగత అవసరములన్నిటినీ తీర్చి మిమ్మల్ని బాగుగా జీవింపజేస్తాడు మరియు అన్నిటి అందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అన్న వచనము ప్రకారము మనము సమస్త కార్యములలో అత్యధికముగా అభివృద్ధి చెందాలని ప్రభు ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు ఆయన మనకు అనుగ్రహించు కృప ద్వారా ఆయన మన అవసరములన్నిటినీ తీర్చగలుగుతున్నాడు మరి ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలుగుతున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా మార్త ప్రభువైన యేసుతో ప్రభువా నేను ఒంటరిగా పనిచేయుటుకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా అని అడుగగా ఆయన మరీ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనను అది ఆమె యుద్ధ నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాడు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా మీరు ఉత్తమమైన దానిని ఎంచుకునినప్పుడు మీ బాధలన్నీ మాయమైపోతాయి మరియు దేవుని కృప మీ అందు విస్తరిస్తుంది కాబట్టి మీరు కూడా సత్క్రియలు చేయాలి ఈ లోకము దుష్టిని అందున్నది గనక దేవుని కొరకు మీరు లేచి ప్రకాశించుటకు లభించిన ఈ అవకాశమును విడిచిపెట్టకండి అప్పుడు మీరు చేయి ప్రతి సత్కార్యమునకు ప్రభు మిమ్మును విస్తారముగా ఆశీర్వదిస్తాడు కాబట్టి ఈరోజు ఈ వాంక్యము విని మీరు చింతించకండి ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అన్న వచనము ప్రకారము మిమ్మను ఆయన యొక్క ఆత్మతో నింపుతాడు తద్వారా మీ బాధలన్నీ ఎగిరిపోతాయి మీరు భాగ్యము సంపాదించుకొనుటకు మీకు సామర్థ్యమును ఆయన కలగజేస్తాడు అప్పుడు మీకు పరలోక ఆశీర్వాదములను మాత్రమే గాక ఇహలోక ఆశీర్వాదములను కూడా అనుగ్రహిస్తాడు కాబట్టి దేవుని కృపను అనుగ్రహించమని ఈరోజు జివాంక్యము విని చిన్న మీరు ఆయనను అడగండి అప్పుడు మీ పైన ఆయన కృపను అనుగ్రహిస్తాడు ఆయన కృప మిమ్మను తృప్తిపరుస్తుంది అది మీ బాధలన్నిటినీ తొలగించి మీ జీవితంలో మిమ్మల్ని అభివృద్ధిపరుస్తుంది అప్పుడు మీరు దేవునికి సాక్షులుగా జీవిస్తారు జీవాక్యము మీ హృదయములో ఫలించాలనంటే ప్రే సహోదరి సహోదరుడా ఈ క్షణము కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనల్ని మనము పరిశీలించుకుందాం పరీక్షించుకుందాం నీ పాట వింటూ వీలైతే పాట పాడుతూ ఆయన స్థుతిస్తామా పరిపూర్ణతలో నుండి నాపై ప్రవహించే కృప తరుగని నీ ప్రేమలో నేను నిలిచి ఉన్నాను ప్రభువా कृपवेम्बि कृप नृतिके चिन कृपा సహోదరి సహోదరుడా నిజముగానే ఈ పాట ద్వారా లేదా వాక్యము ద్వారా మీరు కూడా ఆ ప్రభుని ఆశ్రయించి ఆయన ఇచ్చే ధన్యతను దీవెనలను పొందుకోవాలని ఆశిస్తున్నారా ఆశిస్తూ ఉన్నట్లయితే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధుడా ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొని తండ్రి మరి ఒక నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచ్చున్నాం భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో మీ అందు భయభక్తులు గలవార్యేడల మీ కృప అంత అధికముగా ఉంటుందని మీరు సెలవిచ్చిన ప్రకారము అయా ఈ లోకములో జీవిస్తున్న మమ్మల్ని మేము తగ్గించుకొని అయా మిమ్మల్ని హెచ్చించుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనిచున్నాం దేవా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రతి బిడ్డను నిన్ను తన దయాకిరీటం చేత ఆశీర్వదించండి ఆ రీతిగానే ఇతరాత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్నా ప్రతి కుటుంబముతో మీరుండి సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని బిడ్డలకు దయచేయమని చిన్నాం ప్రాముఖ్యంగా నా తండ్రి ఈ సమయంలో అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలందరినీ నీ పాదాల చింతకు తీసుకుని వస్తున్నాం నీ అపారమైన కరుణతో వారిని తాకి సంపూర్ణ ఆరోగ్యముతో వారిని నింపమని వేడుకుంటున్నాం దివా చిన్నారి బిడ్డలు నవీన సత్య మేఘన యశస్విని సహోదరుడు దయారత్నం మల్లికార్జున స్వామి జహంగీర్ సుబ్బారావు పద్మ జ్యోతి కళావతి రాజేశ్వరి వీరందరినీ నువ్వు కటాక్షించు అయ్యా వారి శరీరంలోని ప్రతి క్యాన్సర్ కణాన్ని నిర్మూలించి వారికి నూతన శక్తిని ధైర్యాన్ని ప్రసాదించండి దేవా ఆ రీతిగానే సిద్ధు లక్ష్మణ్ ప్రవీణ్ కుమార్ నాగజ్యోతులకు నువ్వు తోడుగా ఉండు వారి శరీరంలోని మలినాలను శుద్ధి చేసి కిడ్నీలు తిరిగి సక్రమంగా పనిచేసేలా చేయమని వేడుకొనిచున్నాం దేవా సూర్యరావు రాంబాబు శివకృష్ణ గుణసుందరమ్మ బాలప్ప రంగన్న కృపాకర్ జయకృష్ణ భాస్కర్రావు విజయలక్ష్మి శ్రీనివాసరెడ్డి వెంకటేశ్వరమ్మలకు చైతన్యాన్ని ప్రసాదించండి బిగుసుకుపోయిన వారి అవయవాలకు తిరిగి ప్రాణము పోసి వారు సొంతగా నడిచే భాగ్యాన్ని కల్పించండి అయ్యా సహోదరుడు పవన్ సుగుణావతి జయమ్మ సుశీల ఆనందరావుల హృదయాలకు శాంతిని బలాన్ని ప్రసాదించండి దివారీతిగానే సహోదరి లీలావతి ప్రశాంతిలను జ్ఞాపకము చేసుకోండి అయా వారికి అందించబడుతున్న చికిత్సలో నువ్వు తోడుండి వారి మెదడులోని రుగ్మతులను తొలగించండి అయా గత కొంతకాలముగా కోమాలో ఉన్న నానిని మీరు తాకండి అతను తిరిగి స్పృహలోనికి వచ్చి తన కుటుంబంతో సంతోషముగా గడిపేలా అద్భుతాన్ని చేయమని వేడుకొనిస్తున్నాం దివా సహోదరి రత్న అనితలు తెలియని వ్యాధులతో బాధపడుతున్నా వీరి నువ్వు పరీక్షించు మూల కారణాన్ని తొలగించి స్వస్థతను దయచేయండి అయ్యా గత పదేళ్లుగా భయముతో ఏకాంత వాసము గడుపుతున్న సహోదరుడు సజిత్ మనసుకు ధైర్యాన్ని నెమ్మదిని ప్రసాదించి అతడిని చీకటి నుండి వెలుగులోనికి నడిపించమని వేడుకొంచున్నాం దేవ సహోదరి కీర్తన ఆర్థరైటిస్ వ్యాధితో సహోదరి లక్ష్మి హెచ్ఏవి వ్యాధితో మరి మరొక సహోదరి మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నా వీరి నొప్పిని తగ్గించి వ్యాధిని ఎదుర్కొనే శక్తిని సంపూర్ణ నివారణను అనుగ్రహించమని చిన్నాం దేవా ఇంక పేర్లు చెప్పబడని అనేకులు ఎన్నో రకాల సమస్యలతో కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి వైద్యులకు జ్ఞానాన్ని చికిత్సలకు బలాన్ని చేకూర్చి అయ్యా మా విన్నపాలన్నిటినీ ఆలకించి వీరందరినీ తిరిగి ఆరోగ్యవంతులనుగా చేయమని వేడుకుంటున్నాం దేవారీతిగానే ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనిచున్నాం దేవా ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి ఆశీర్వదించండి వారి ప్రతి న్యాయమైన కోరికను అయ్యా మీరు తీర్చి మీ ఆకాశపు వాక్యులను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనతా మహిమ ప్రభావాలు పొందుమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ ప్రి సహోదరి సహోదరులారా మీ అందరికీ మరొక మారు మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు మీ జీవితంలో కూడా ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే అది ఆరోగ్యము గురించి కావచ్చు కుటుంబ సమస్యల గురించి కావచ్చు ని సంకోచంగా నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నంబర్కు మీ ప్రార్థన విన్నపాలను పంపండి నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు ఎయిట్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో త్రీ సెవెన్ సిక్స్ జీరో సెవెన్ దేవుడు మీ అందరికీ తోడయుండునుగాక